కేసీఆర్ మాత్రం రెండు రోజుల నుంచి చట్టసభలలో మోడీ మాట్లాడుతుంటే టీఆర్ఎస్ ఎంపీలు ఒక్కడన్నా నోరు తెరిచినాడా? ఒక్కడన్నా అభ్యంతరం పెట్టినాడా? నిన్న లోక్సభల అంత వీరంగం చేస్తుంటే కనీసము నిరసన తెలపడానికి కూడా టీఆర్ఎస్ ఎంపీలు ముందుకు రాలే. అంటే కూడబలుక్కొని గూడు పుటాని చేసి వీళ్ళిద్దరు కలిసి ఒకడు బీజేపీని తిడతాడు, బీజేపీ ఏమో తెలంగాణ ప్రజల్ని తిడతాడు. అంటే వాడు వీడు రాజకీయ ప్రయోజనం కోసం వాడే వీడుగా వీడే వాడుగా మారి తెలంగాణ ప్రజల జీవితాలతో చెలగాటమాడాలని చూస్తున్నారు. కేసీఆర్ మాత్రం రెండు రోజుల నుంచి చట్టసభలలో మోడీ మాట్లాడుతుంటే టీఆర్ఎస్ ఎంపీలు ఒక్కడన్నా నోరు తెరిచినాడా? ఒక్కడన్నా అభ్యంతరం పెట్టినాడా? నిన్న లోక్సభల అంత వీరంగం చేస్తుంటే కనీసము నిరసన తెలపడానికి కూడా టీఆర్ఎస్ ఎంపీలు ముందుకు రాలే. అంటే కూడబలుక్కొని గూడు పుటాని చేసి వీళ్ళిద్దరు కలిసి ఒకడు బీజేపీని తిడతాడు, బీజేపీ ఏమో తెలంగాణ ప్రజల్ని తిడతాడు. అంటే వాడు వీడు రాజకీయ ప్రయోజనం కోసం వాడే వీడుగా వీడే వాడుగా మారి తెలంగాణ ప్రజల జీవితాలతో చెలగాటమాడాలని చూస్తున్నారు.